హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. A P రాష్ట్ర వ్యాప్తంగా మహిళల ఖాతాలలో పెండింగ్ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఇంకా డబ్బులు అనేది కూడా జమ కాని మహిళలు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క మహిళలందరి ఖాతాలలో కూడా పెండింగ్ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవుతాయని, వెంటనే కూడా వారు వెంటనే ఇలా చేస్తే వారి యొక్క ఖాతాల్లో కూడా డబ్బులు జమ అయ్యే అవకాశం ఉందని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మహిళలకైతే సూచించింది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకుంటారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. మహిళల ఖాతాలలో చేయూత, ఈబీసీ నేస్తం, అదేవిధంగా ఇన్పుట్ సబ్సిడీ, వివిధ పథకాలకు సంబంధించి కిందటి ప్రభుత్వంలో పెండింగ్ అనేది కూడా పెట్టడం జరిగింది. అలా పెండింగ్ ఉన్నటువంటి రైతులు కావచ్చు, మహిళలు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, ఇలా ఎటువంటి పథకాలైనా సరే పెండింగ్ ఉన్నట్లయితే ఆ యొక్క పెండింగ్ అమౌంట్ అనేది కూడా ఈ నెల ఇరవైవ తారీఖున నేరుగా మహిళల ఖాతాల్లో డబ్బులు జమ చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఈ మేరకు పెండింగ్ అమౌంట్కి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేస్తామని అయితే కేబినెట్ మీటింగ్లో కూడా చర్చలు అయితే జరిపారు. త్వరలోనే మహిళల ఖాతాలలో, విద్యార్థుల ఖాతాలలో, రైతుల ఖాతాలలో పెండింగ్ పథకాలకు సంబంధించి ఏవైనా అమౌంట్ అనేది కూడా పెండింగ్ ఉన్నట్లయితే వారందరికీ కూడా ఈ పథకాలకు సంబంధించి అర్హత ఉండి పొందినటువంటి వారు ఉంటే వారి ఖాతాల్లో డబ్బులు జమ చేసేందుకు వీలుంది. Thank you for watching our video.